బిడ్డ యొక్క సమగ్రమైన అభివృద్ధికి తల్లే ప్రధాన కారణము అని శాస్త్రం చెప్తున్నది, మేధావులు చెప్తున్నారు, ప్రవచనకర్తలు చెప్తున్నారు, సైకాలజిస్టులు చెప్తున్నారు, అనేక మంది చెప్తున్నారండి ఈ మాట. తండ్రి పాత్ర డిఫరెంట్గా ఉంటుంది తల్లి పాత్ర కంటే కూడా. ఈ వీడియో నేను నిజంగా చెప్పాలి అంటే ఆవేదనతో చేస్తున్నాను. కారణం ఏంటంటే తల్లి తన పాత్రను సరిగా నిర్వర్తించటం లేదు కనుక. మరి ఏం చేస్తున్నది తల్లి? ఇది నేను చెప్పనండి, దీని గురించి నేను ఎక్కువగా చెప్పను, అది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు చెప్పాను అనుకోండి నేరుగా, చాలామంది తల్లులు ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఆత్మవిమర్శ అండి, ఆత్మవిమర్శ చాలా ముఖ్యం. తండ్రుల పాత్ర వేరేనండి, వాళ్ళ పాత్ర చైల్డ్ యొక్క డెవలప్మెంట్లో అసలు లేదని నేను అనను, అసలు లేదని నేను అనను. ఎందుకంటే వనరులు సమకూర్చేది తండ్రే, ఆ వనరుల్ని సరిగా సద్వినియోగం చేసేది తల్లే. అంటే వనరులు అంటే అది భౌతిక సంపద అనుకోండి, కానీ మానసిక పరిణతి చెందాలి అంటే బిడ్డ ఈ ప్రపంచంలో తల్లికి మించినది ఎవరూ లేరండి. అంటే బిడ్డకి అమ్మతో అనుబంధం గర్భం నుంచే ప్రారంభమవుతుందండి. ఇది భగవంతుని యొక్క గొప్పతనం. అమ్మకే ప్రథమ తాంబూలం ఇచ్చాడు భగవంతుడు. నా మానవాళి అద్భుతంగా ఉండాలి అంటే ఈ భూమండలం మీద దానికి తల్లే ముఖ్యమని నమ్మాడండి. అందుకే తల్లిని సృష్టికి ఆలంబనగా చేశాడు. అంటే భగవంతుని ఎడల అమ్మ యొక్క నమ్మకం అంత గొప్పదండి. ఎమోషనల్ అటాచ్మెంట్ ఏదన్నా ఉంది అంటే అది అమ్మకే ఎక్కువ ఉంటుందండి బిడ్డల ఎడల. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే mother is the primary care giver అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఆడపిల్లలకి అమ్మే జాగ్రత్తలు చెప్తుందండి. సమాజం యొక్క తీరుతెన్నులను ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పరిశీలిస్తూ బిడ్డకి అంటే ఆడపిల్లకి అమ్మే నాన్న ఇది కాదు ఇది, ఇది కాదు ఇది అని జాగ్రత్తగా చెప్తూ ఉంటుంది. తండ్రి చెప్పలేడండి కొన్ని కొన్ని విషయాలు ఆడపిల్లలకి.
ట్రస్ట్ అండ్ సెక్యూరిటీ, ఈ రెండు అద్భుతమైన పదాలు ఇంగ్లీష్లో. వీటి గురించి అమ్మ చెప్పకపోతే ఇంకెవరు చెప్పరన్నమాట. అసలు ఈ కుటుంబం మనది అన్న భావన అమ్మే ఎక్కువగా కలగజేస్తుంది బిడ్డలకి, కలగ చెయ్యాలి కూడాను. అలాగే సహానుభూతి అంటూ ఉంటాం కదా, అంటే ఎంపతి అంటాం ఇంగ్లీష్లో. ఇది గనక బిడ్డలో గనక ఉన్నది అంటే ఆ బిడ్డ చెడిపోయే అవకాశాలు చాలా తక్కువ అండి. అంటే ఈ భావనని కూడాను అమ్మే ఎక్కువగా పెంపొందిస్తుంది బిడ్డల్లో. దయ, జాలి, కరుణ ఇవన్నీ కూడాను బిడ్డ అమ్మ నుంచే నేర్చుకుంటూ ఉంటుందండి. అట్లాగే ఎమోషనల్ గ్రోత్, ఇది ఎంత గొప్పదంటే ఎమోషనల్గా కనుక మనం కంట్రోల్గా ఉన్నామంటే సమాజాన్ని కూడాను మనం అధీనంలోకి తెచ్చుకుంటామండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే emotional growth leads to social growth. అందుకనే చరిత్రలో కానీ పురాణాల్లో కానీ చాలా ఉదాహరణలు ఉన్నాయి. అమ్మ పెంపకంలోనే మహారాజులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, చక్రవర్తులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే మన భారతదేశంలో కూడా ఎంతోమంది అమ్మ ప్రేరణ వల్ల గొప్ప గొప్ప నాయకులు కూడా అయ్యారండి. అట్లాగే గొప్ప గొప్ప దేశభక్తులు కూడాను అయ్యారు. ఆ ఉదాహరణ నేను ఇంకాసేపట్లో ఇస్తాను అనుకోండి. ఎందుకంటే ముఖ్యమైన విషయం నేను చెప్తానండి. జనరల్గా మగవాడు సంసారం నుంచి గాడి తప్పాడు అంటే అది స్త్రీ లోపమే అని మనం చాలామంది అంటూ ఉంటారు కదా. అంటే పురుషుణ్ణి కంట్రోల్లో పెట్టుకోవడం స్త్రీకి చేతగానందువల్లే ఈ పురుషుడు తప్పుదారి తొక్కాడు, లేకపోతే బయటికి పోయాడు అన్నది చాలామంది చెప్తున్నారు. దీన్ని రివర్స్లో చెప్పడం చాలా కష్టం. ఎందుకు స్త్రీ పురుషుణ్ణి వశపరుచుకోలేకపోయింది ప్రేమతో, అనురాగంతో అంటే అక్కడ కూడాను మూలం మళ్ళీ ఆ భార్య యొక్క తల్లేనండి. ఆ భార్య యొక్క తల్లే. అక్కడ పొరపాటు జరిగితే ఆ తల్లి పెంపకంలో ఉన్న ఆడపిల్ల కూడాను పొరపాటుగా పెరిగే అవకాశం ఉందండి. అంతే. ఈ సమాజంలో చాలా ఉదాహరణలు ఉన్నాయన్నమాట. అమ్మ ప్రేమ కరువైన మగపిల్లవాడు భార్యను కూడా గౌరవించలేడండి, భార్యను కూడా గౌరవించలేడు. అంటే స్త్రీ యొక్క కోఆపరేషన్ లేకపోతే మగవాడు ఏమీ చెయ్యలేడు, గుర్తుపెట్టుకోండి. ఇది మగవాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. స్త్రీ సహకరించలేదని ఒక కుటుంబంలో యుద్ధానికి దిగడండి. దిగినా నాలుగు గోడల మధ్య ఉంటుంది కానీ బయట వేసుకోడు వాడు, ఎందుకంటే పరువు పోతుంది. మీరందరూ అనుకోవచ్చు, ఏంటి ఈ కిరణ్ గారు ఆడవాళ్ళకి బాధ్యత అప్పచెప్తున్నాడు, మగవాళ్ళని బాగా సమర్థిస్తున్నాడు ఏంటి అని చెప్పేసి. ఎప్పుడు అట్లా అనుకోవద్దండి. శాస్త్రం ఏం చెప్పింది, మేధావులు ఏం చెప్పారు అన్నదాన్ని జాగ్రత్తగా పరిశోధించే నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను, ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఈ నాన్ కోఆపరేషన్ వైఫ్ వెనక ఆ వైఫ్ యొక్క మదర్ కూడా ఉందండి. వైఫ్ యొక్క మదర్ కూడా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి గాంధీ తీసుకోండి, పుత్లీబాయి ఉంది. అట్లాగే శివాజీ, అంతదాకా ఎందుకండి, అబ్దుల్ కలాము, సచిన్, కపిల్ దేవ్, గవాస్కరు, ఈవెన్ షారూఖ్ ఖాన్ కూడా వాళ్ళ అమ్మ ఇన్ఫ్లుయెన్స్కి లోనయ్యే వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు అద్భుతంగా ఎదిగారండి, అద్భుతంగా ఎదిగారు. చివరిగా ఒక మాట చెప్తానండి. అమ్మ అన్న ఒక దేవత 5 విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి బిడ్డల ఎడల. తీసుకుంటే వాళ్ళు దేశభక్తులు అవుతారు. నెంబర్ 1, పేట్రియాటిజం. ఇది నా కుటుంబము, ఇది నా సమాజము, ఇది నా దేశము అని చెప్పి తల్లి ఉగ్గుపాలతోనే పిల్లలకి చెప్పగలగాలండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను మొట్టమొదటి ఒక మాట అన్నాను కదా, బిడ్డ యొక్క సంబంధం తల్లి యొక్క గర్భం నుంచే మొదలవుతుంది అని చెప్పేసి. తల్లి చెప్పే ప్రతి మాటని బిడ్డ చాలా శ్రద్ధగా వింటుందండి. అంటే యాక్టివ్ లిజనింగ్ ఏదన్నా బిడ్డలో డెవలప్ అయ్యింది అంటే దానికి ప్రధాన కారణం తల్లేనండి. ఆ క్రెడిట్ అంతా తల్లికి ఇవ్వాల్సిందే. ఒక్కసారి వింటున్న వాళ్ళు మీరు అందరూ కూడా కళ్ళు మూసుకొని, నేను అద్భుతంగా వినడానికి, ఈ స్థాయికి రావడానికి కొంత కారణం మా నాన్న అయినా కూడాను ఎక్కువ కారణం ఆ మాటకు వస్తే ప్రధాన పాత్ర వహించింది నా తల్లి అని మీరు అందరూ అనుకుంటారని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఇంకొకటి, ప్రాబ్లం సాల్వింగ్ అనేది కూడా తల్లి నుంచే పిల్లలకు వస్తుందండి. తండ్రి నుంచి కూడా వస్తుంది, నేను కాదన్ను. కానీ నేను చెప్పాను కదా, ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ పిల్లలకి తల్లి ఎడలో ఉంటుందని. అందువల్ల ప్రాబ్లం సాల్వింగ్ మెకానిజాన్ని కూడాను తల్లి ద్వారానే పిల్లలు నేర్చుకుంటారండి. మల్టీ టాస్కింగ్ గురించి నేనేం చెప్పక్కర్లేదు కదా, నాన్న చేయలేడు మల్టీ టాస్కింగ్, అమ్మే చేస్తుంది ఎక్కువగా. అలా చేయగలిగినప్పుడు ఓవరాల్ డెవలప్మెంట్ ఉంటుందండి రేపొద్దున ఎదిగిన తర్వాత కూడాను వ్యక్తిలో. అట్లాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ బౌన్స్ బ్యాక్ కావటం, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే రిసైలెన్స్ అంటారు. రిసైలెన్స్ అంటారు. ఎంతోమంది స్త్రీలు, సామాన్య స్త్రీలు, ముఖ్యంగా మధ్యతరగతి స్త్రీలు సమస్య వచ్చినప్పుడు నిలదొక్కుని అద్భుతాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆడవాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ ఎంత గొప్పగా ఉన్నాయంటే, ఏ భర్త అయితే వాళ్ళని హింసించాడో చివరికి చాలామంది భర్తలు వాళ్ళని వెతుక్కుంటూ వచ్చి వాళ్ళ దగ్గర సేద తీరిన వాళ్ళేనండి. ఇంటర్నెట్లోకి వెళితే చాలా విషయాలు తెలుస్తాయి. అంటే నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటేనండి, తల్లి తన తల్లితనాన్ని తక్కువ చేసిందనుకోండి, నష్టపోయేది మానవాళే. మానవాళి అంటే ఎవరో కాదు కదా. మొదట పిల్లలు, తర్వాత కౌమారానికి ఎదుగుతారు, తర్వాత యవనానికి ఎదుగుతారు, తర్వాత మెల్లమెల్లగా వాళ్ళు వృద్ధాప్యానికి వెళ్తారు. అంటే ఈ మానవ జాతి అంతా కూడాను తల్లి యొక్క ఔన్నత్యం మీదనే ఆధారపడిందండి. ఇది నిర్వివాదాంశం, ఎవరు ఖండించడానికి వీలు లేదు. నాన్నని తక్కువ చేసి మాట్లాడుతున్నాను అని మటుకు అనుకోవద్దు, నేను ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాన్న రోల్ వేరండి. ఉండొచ్చు, చైల్డ్ యొక్క ఓవరాల్ డెవలప్మెంట్లో నాన్న రోల్ ఉండొచ్చు, కానీ చాలా తక్కువ అది. కానీ ప్రస్తుతం అమ్మ ఏం చేస్తున్నది ఈ విషయం గురించి చెప్పమంటారా? చెప్పండి, చెప్తే బాగుండదండి. కానీ ఒక్కటి మటుకు చెప్తాను, అదేంటంటే తల్లులు మీరందరూ కూడాను ప్రత్యేకంగా మీకుగా మీరు ఆలోచించుకోండి. మీరు చదువుకున్నారు కదా, డిగ్రీ వరకు చదువు ఉండొచ్చు, ఇంటర్మీడియట్ వరకు చదువు ఉండొచ్చు, పోనీ 10th class చదువు ఉండొచ్చు. మీకున్న చిన్న పరిజ్ఞానాన్ని కూర్చోబెట్టుకుని పిల్లలకి నిజంగా చెప్తున్నారా? భర్త అన్నవాడు బయటికి పోతాడు, ఎన్నో పనులు చేస్తాడు, అలిసిపోతాడు, ఇంటికి వస్తాడు కదా. సేద తీర్చవలసింది కూడాను మళ్ళీ భార్య. అందుకనే పిల్లలకి భర్తకి కూడాను గృహం శాంతి స్థానం అండి. భర్తకైతే భార్య శాంతి స్థానం, పిల్లలకి తల్లి శాంతి స్థానం. ఇది నేను చెప్పలేదండి, శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఇప్పటి తల్లులు ఎక్కువగా పిల్లల ఎడల శ్రద్ధ తీసుకోలేకపోతున్నారు. అందుకనే విడాకుల సంఖ్య కూడాను ఎక్కువయ్యింది, సమాజంలో అశాంతి కూడాను కొంతవరకు ఎక్కువయ్యింది. ఒకప్పుడు ఇంత లేదు అని మేధావులు వాపోతున్న మాట నిజమేనండి. దానికి మూలం మళ్ళీ ప్రధానంగా స్త్రీనే ప్రతిపాదిస్తున్నారు, తల్లినే ప్రతిపాదిస్తున్నారు.
అంతేనండి, ఏదో ఒక ఆలోచన వచ్చింది, మీతో పంచుకుంటే బాగుంటుందని చెప్పి చేస్తున్న వీడియో అనమాట ఇది. సో ఇదండి, విన్నందుకు కృతజ్ఞతలు. ఎప్పటిలాగే చెప్తున్నాను, నా సవినయమైన విన్నపం ఏంటంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో అద్భుతంగా మెసేజ్ పెట్టండి. లేదు నాతో మాట్లాడాలి అనుకుంటే హాయిగా మాట్లాడచ్చు. నా పేరు మారుతి కిరణ్. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.